Welcome to T10. నేను మీ రేవతి. telangana లో పార్టీకి వచ్చిన ఎంపీ ఫలితాలు నిరాశ కలిగించాయని సీఎం రేవంత్ రెడ్డితో congress అగ్రనేత sonia gandhi అన్నట్టు తెలిసింది. సుమారు 12 సీట్లు ఆశించగా అంత తక్కువ ఎందుకొచ్చాయని అడిగినట్టు సమాచారం. ఈ మేరకు శనివారం ఢిల్లీ వెళ్లిన cm revanth reddy party అగ్రనేత సోనియా గాంధీతో భేటీ అయ్యారు. ఆ తరువాత rahul gandhi, priyanka gandhiతోనూ భేటీ అయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో ఎంపీ ఫలితాలు, పార్టీ ప్రభుత్వ పరిస్థితిపై వీరికి వివరణ ఇచ్చినట్టు తెలిసింది. అదేవిధంగా కేబినెట్ విస్తరణ, కొత్త పిసిసి అధ్యక్షుడి ఎంపికైన సోనియాతో చర్చ జరిగినట్టు సమాచారం. ఈ భేటీ సందర్భంగా పలు అంశాలపై సోనియా ఆరా తీసినట్టు తెలిసింది. ముఖ్యంగా ఎంపీ ఫలితాలపై అసహనం వ్యక్తం చేసినట్టు సమాచారం. ప్రభుత్వంలో ఉంటూ బీజేపీతో సమానంగా సీట్లు రావడం ఏమిటి అని ప్రశ్నించారని తెలిసింది. ఎక్కడ లోపం జరిగిందని, కారణం ఏమిటని అడిగినట్టు సమాచారం. ఉత్తరాదిలో congress మంచి ఫలితాలు సాధిస్తే ఎంతో నమ్మకం పెట్టుకున్న telangana, కర్ణాటకలో మాత్రం పార్టీకి ఆశించిన ఫలితాలు రాలేదని అన్నట్టు తెలిసింది. ఈ భేటీ సందర్భంగా కేబినెట్ విస్తరణపై సోనియా, రేవంత్ల మధ్య చర్చ జరిగినట్టు తెలిసింది. మరో ఆరుగురికి అవకాశం ఉన్నదని cm revanth reddy తెలుపగా ఎవరిని తీసుకోవాలనే దానిపై చర్చించినట్టు సమాచారం. జిల్లాలు, సామాజిక వర్గం, పార్టీ కోసం పనిచేసిన కొందరి పేర్లు చర్చకు రాగా త్వరలోనే మరోసారి చర్చిద్దామని సోనియా చెప్పినట్టు తెలిసింది. కొత్త పిసిసి అధ్యక్షుడి నియామకంపైన చర్చ జరిగినట్టు సమాచారం. సీఎం రెడ్డి వర్గానికి చెందిన revanth reddy ఉండగా డిప్యూటీ సీఎంగా ఎస్సీ వర్గానికి చెందిన భట్టి విక్రమార్క ఉన్నారు. ఈ నేపథ్యంలో పిసిసి అధ్యక్షుడిగా బీసీ వర్గానికి అవకాశం ఇచ్చే అంశంపై చర్చ జరిగినట్టు తెలిసింది. చూస్తూనే ఉండండి T10.